పక్కింటతను ఒక పెద్ద దొంగ అని అబద్ధ ప్రచారం చేశాడు. ఈ ప్రచారం నమ్మి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారించిన తర్వాత అతని నిర్దోషి అని తేల్చి వదిలేశారు. అతను పరువు తీసినందుకు ఈ నోటి దురుసు ఉన్న వ్యక్తిపై కేసు పెట్టారు. జడ్జి ముందు నిలబడి, my lord, నేనేమి చేయలేదు, అతని మీద కమెంట్ చేశాను తప్ప ఎవరికి ఏ హాని చేయలేదు అన్నాడు. అప్పుడు వెంటనే జడ్జి, తీర్పు నేను చెప్తాను, ఈరోజు ఏమేమి అన్నావో అవన్నీ పేపర్ మీద రాసి ఇంటికి వెళ్ళే దారిలో అవి ముక్కలు ముక్కలుగా చేసి రోడ్డు మీద విసిరేసి రేపు ఇదే సమయానికి రా అని చెప్పారు. జడ్జి చెప్పినట్టే మరుసటి రోజున కోర్టుకి వచ్చాడు. నిన్న విసిరేసిన కాగితాలన్నీ తీసుకుని రా, నేను తీర్పు ఇస్తాను అన్నాడు. అది ఎలా సాధ్యం అన్నాడు. నేను విసిరేసిన కాగితాలు ఎక్కడెక్కడికో వెళ్ళి ఉంటాయి, వాటినన్నింటినీ పట్టుకుని రావటం చాలా కష్టం కదా అన్నాడు. అలాగే మన నోటి దురుసుతో మాట్లాడిన మాటలు కూడా ప్రచారం జరిగి తిరిగి వాటికి సరిచేయటం కూడా అసాధ్యం. అప్పటికే అతను పరువు పోయింది కదా అన్నాడు.